Welcome to Rajaneethi. తెలంగాణలో విద్యుత్ శాఖ ఏడీగా పనిచేస్తున్న ఒక అంబేద్కర్ అనే ఉద్యోగి మీద అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు చేస్తే రెండు వందల కోట్ల రూపాయల విలువైన అక్రమాస్తులు బయటపడ్డాయి. ఆఫ్టర్ ఆల్ ఒక ఏడీఈ నెల జీతం ఒక లక్ష రూపాయలు ఉండొచ్చు, వందల కోట్ల ఆస్తి సంపాదించాడు. క్యాష్ రూపంలోనే ఇంట్లో రెండు కోట్లు దొరికాయి, నోట్ల కట్టలు దొరికినాయి. ఇతను అంబేద్కర్ అనే పేరు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పేరు పెట్టుకుని ఆ పేరుని ఆ పేరుకే మచ్చ తీసుకొచ్చాడు. ఎంత అవినీతికి పాల్పడితే ఇంత సంపాదిస్తాడు? రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అక్రమ సంపాదనతో వందల కోట్లతో కొలువు తీరుతున్నారు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన అధికారికి సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలు దొరికినాయి ఏసీబీ రైడ్స్లో. అంటే ఇంకా ఆ ప్రాజెక్టులో పనిచేసిన మిగతా వాళ్ళు ఎంత సంపాదించి ఉంటారు? ఇరిగేషను, ఆర్అండ్బి, రెవెన్యూ, ఏ రిజిస్ట్రేషన్స్, ఏ శాఖలో చూసుకున్నా ఇంతే విచ్చలవిడి అవినీతి. లక్షలకు లక్షల జీతాలు తీసుకుంటూ లంచం లేనిదే పని చేయరు. బిల్లులు రిలీజ్ చేసే అధికారం ఉన్న ప్రతి ఒక్క అధికారి దోపిడీకి పాల్పడుతూనే ఉన్నాడు, అవినీతికి పాల్పడుతూనే ఉన్నారు. కాంట్రాక్టర్లను అడిగితే చెప్తారు ఎవరెవరు ఎంత తీసుకుంటారు ఏంటని. ఏ ప్రభుత్వ అధికారిని చూసినా కూడా అతని జీతానికి అతని లైఫ్ స్టైల్కి పొంతనే ఉండదు. మనం రాజకీయ నాయకుల అవినీతి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం ఎక్కువగా, పేపర్లో కూడా అవే రాస్తారు, అవే చదువుతాం మనం కూడా. ఈ ఉద్యోగుల అవినీతితో పోలిస్తే రాజకీయ నాయకుడు అవినీతి చాలా భిన్నమైంది. అంటే నేను సమర్థించను కానీ బట్ రాజకీయ నాయకుడు అవినీతి ఎంతో కొంత ప్రజల్లోకి వెళ్తుంది అవినీతి సొమ్ము. రాజకీయ నాయకుడికి బాధ్యతలు కూడా ఉంటాయి, జనంతో నిరంతరం తిరగాలి, కార్యకర్తలకు ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి, నియోజకవర్గంలో పెళ్ళిళ్ళకి, దినాలకి, పెద్ద మనిషి ఫంక్షన్లకి వీటన్నిటికీ డబ్బులు ఇవ్వాలి, రోగంతో బాధపడేవాడికి డబ్బులు ఇవ్వాలి, పరామర్శలు చేయాలి, పలకరించాలి, తిరగాలి, ఇవన్నీ ఉంటాయి. స్కూల్ ఫీజులు కట్టే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు నాకు తెలిసి. కొంతమంది ఎమ్మెల్యేలు ఆ కాన్స్టిట్యున్సీలో కొంతమంది పిల్లలకి స్కూల్ ఫీజులు కడతారు. లేట్ అయితే మళ్ళీ ఒప్పుకోరు, ఫోన్లు చేసి డిమాండ్ చేస్తూ ఉంటారు, ఫీజు ఇంకా లేట్ అయింది ఏంటని. ఇన్ని చేసినా చివరాఖరికి మళ్ళీ ఎన్నికల్లో ఓటుకు రెండు వేల నుంచి మూడు వేలు, ఐదు వేలు కూడా ఇవ్వాలి. అంటే ఏదో ఒక రకంగా వాళ్ళు అవినీతి, సరే అందరూ అవినీతి చేస్తారని చెప్పను కానీ అవినీతి చేసిన వాళ్ళ డబ్బులు, చేయని వాళ్ళ డబ్బులు ఇవన్నీ కూడా కొంత ప్రజలకు చేరుతూ ఉంటాయి ఈ రకంగా. కానీ ఈ ఉద్యోగుల డబ్బు మాత్రం చెదలబట్టిపోతూ ఉంటుంది. రూముల్లో పెట్టుకుంటారు, లాకర్లో పెట్టుకుంటారు, ఎవరికి రూపాయి ఎవరో, కోట్ల కొద్ది బంగారం లాకర్లో ములుగుతుంది. ఎప్పుడో ఏసీబీ వాళ్ళు రైడ్ చేసినప్పుడు ఇలా బయటపడతా ఉంటుంది, వందలో ఒకరు దొరుకుతారు. ఈ రెండు రాష్ట్రాల్లో అవినీతి పరులందరి మీద, అవినీతి ఉద్యోగులందరి మీద ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే కనుక ఈ రెండు రాష్ట్రాల అప్పు తీర్చేంత సొమ్ము దొరుకుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. అంబేద్కర్ లాంటి మేధావి, రాజ్యాంగ నిపుణులు వచ్చినా కూడా వీళ్ళని మార్చలేరు. వీళ్ళు మారాలంటే ప్రజలు తిరగబడాలి, లంచం అడిగినోడిని తోలు ఊడేలాగా కొట్టాలి. మూడు నాలుగేళ్ల క్రితం తెలంగాణలో పాస్బుక్ కోసం ఇట్లాగే రైతుని తిప్పుకుంటున్న ఎంఆర్ఓ మీద పెట్రోల్ పోసి నిప్పండించాడు. ఎంత విసిగిపోతే ఆ పని చేసి ఉంటాడు.
అలా కొడతారు, అలాంటి పనులు చేస్తారనే భయం ఉంటేనే వీళ్ళు దారికి వస్తారు, లేకపోతే బరి తెగిస్తారు. ఒక విద్యుత్ కనెక్షన్ తీసుకోవాలన్నా లంచం ఇవ్వాలి, ఒక పట్టాదారు పాస్ పుస్తకం తీసుకోవాలన్నా లంచం ఇవ్వాలి, ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా లంచం ఇవ్వాలి. మన డబ్బుతో మనం స్థలమో ఇల్లు కొనుక్కుని దాన్ని రిజిస్టర్ చేయించుకోవాలన్నా లంచం ఇవ్వాలి. ఏసీబీ వాళ్ళు ఎంతమంది నేను పట్టుకుంటారు? పైగా వీళ్ళు కూడా కొన్నిసార్లు లాలూచి పడతారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉండాలి, లేదా ప్రజలు తిరగబడాలి. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండదు, ఎందుకంటే వాళ్ళు గట్టిగా వ్యవహరిస్తే ఉద్యోగ సంఘాలు బెదిరిస్తాయి. ఎన్నికల్లో ఆ ప్రభుత్వ ఓటమికి కంకణం కట్టుకుంటారు. అందుకే ప్రభుత్వాలు వీళ్ళ జోలికి వెళ్ళవు. ప్రజల్లో చైతన్యం వచ్చి తిరగబడాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi Channel.